వీక్షక సన్మిత్రులందరకు శ్రేయోభిలాషులకు నమస్సుమాంజలు. కీర్తిశేషులు శ్రీ వేముగంటి జయప్రకాష్ మరియు కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మృత్యర్థం అనంతచ్ఛందం పద్యరసఝరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శతాధిక శతక ఆవిష్కరణల సభ బైరామల్గూడ అయ్యప్ప క్షేత్రంలో జరుగుతున్నది. దీనికి సాహితీ బంధు ఛందశాస్త్ర రత్నాకర చందో బ్రహ్మ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు నిర్వాహకులుగా, పద్యవశంకర సమస్యా పుచ్చక చక్రవర్తి శ్రీమాన్ కంది శంకరయ్య గారు అధ్యక్షులుగా, చిరంజీవి శతావధాని అవధాన బాలభాస్కర చిరంజీవి ఉపలదర్యం భరత్ శర్మ గారు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఈ శుభతరుణంలో నీ శుభనామము నిత్యము పాడిన నెనరున నీవే, ఆశలు తీర్చుచునుండ నండగ నుండి అణతువు కోర్కెల్, క్లేశములెన్నియు నడ్డము వచ్చిన కలవున వానిన్ నాశము నర్తువు శీఘ్రమే నీచుడు నగవున గౌరీ. అక్కయ్య లేని లోటు పద్య కవితా లోకానికి, ఆమె సన్నిహితులకు, మిత్రులకు ఎవ్వరికీ పూడ్చలేనిది, తీర్చలేనిది. ఆ సరస్వతి ఏ నిర్దేశిత కార్యం ఉందో అక్కయ్యను పిలుచుకుంది తన సన్నిధానానికి. తన తుది శ్వాస వరకు పద్య సవరణలతో, పద్య నిర్మాణంతో, అలసిపోని దీక్షతో నిర్వహించినటువంటి మహాతపస్సంపన్నురాలు ఆమె. ఆమె పద్యరచనలోనే కాదు, చిత్రబంధ కవిత్వంలోనూ తనదైన ముద్ర వేశారు. అత్యద్భుతమైన పద్యాలను రచించి వాటికి చిత్రరూపాన్నిచ్చి మొత్తంగా 3 శాశ్వతమైన గ్రంథాలను అందించారు. అందులో చిత్రకవితా స్రోతస్విని రెండవ భాగం ఆవిష్కరణ శ్రీ చిత్రకవితా సమ్రాట్ శ్రీ చింతా రామకృష్ణారావు గారి చేతుల మీదుగా జరుగుతోంది. ఆ ఆవిష్కరణ చూద్దామా? అది ఒక్కటే కాదు, అక్క మీదుగా అవ్యాజమైన అభిమానంతో ఆమె ప్రేమికులందరూ ఆమెపై వ్రాసిన తమ భావాలను కన్నేపల్లి వరలక్ష్మి స్మృత్యంజలి అన్న పేరిట గ్రంథంగా విడుదల చేయడం జరిగింది. దాన్ని కూడా ఆవిష్కరిస్తున్నారు. ఆ ఆవిష్కరణని కూడా చూడండి, ఆస్వాదించండి. స్వస్తి.
కన్నేపల్లి వరలక్ష్మి గారికి స్వయాన సోదరులు శ్రీ జొన్నలగడ్డ విజయరంగ విఠల్ గారు. అయ్యా.
నిజానికి ఈ యొక్క సభలో శ్రీ వేముగంటి జయప్రకాష్ గారి సంస్మరణార్థంగా అనుకుని మొదలుపెట్టాము. మా దురదృష్టవశాత్తు అక్క ఇది అవడంతో ఆమె పేరు కూడా కలిపి సంస్మరణగా మారింది. అప్పుడు కలిగినటువంటి ఆలోచన, అక్కతో అనుబంధం కలిగినటువంటి ఎంతోమంది కవులు ఉన్నారు కాబట్టి ఆమె యొక్క ఇదిని కీర్తిస్తూ చెప్పినటువంటి దాశ్రీను ఆ యొక్క సామూహికంగా కవుల యొక్క స్పందనతోటి వ్రాయబడినటువంటి గ్రంథం అది. కర్త లేరు, నే సంపాదకుడను. ఆవిష్కరణ అయిపోయిందమ్మా. ఇప్పుడు ఈ గ్రంథాన్ని ఆవిష్కరించినటువంటి వారి సోదరులు శ్రీ విజయ రంగ విఠల్ గారు రెండు మాటలు వారి యొక్క అక్కగారితో కలిగినటువంటి అనుబంధాన్ని పంచుకుంటారు మనతో.
భరత్, కిరణ్ గారు, డాక్టర్ గారు జరగండి,
సభాయ నమః. ఆసీనులైన పెద్దలందరికీ నా నమస్కారాలు. మీరందరూ ఆత్మీయంగా అక్కయ్య గారు అని పిలుచుకునే వరలక్ష్మి గారికి తోబుట్టుని.
పద్మ గారు.
నాకు ఈ వేదిక మీదకి రావడానికి ఆ ఒక్క అర్హతే, నాకు ఏ పాండిత్యమూ లేదు. మీ అందరి మధ్యనే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నిలబడి మాట్లాడడానికే నాకు తడబడుతున్నాను నేను. సో నాకు సడన్గా నా అదృష్టం. యాక్చువల్గా మా ఫ్యామిలీలో ఆరుగురు అక్కయ్యలండి. మా ఆరో అక్కయ్య వరలక్ష్మి గారు, తర్వాత నేను, సో నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. సో మేమిద్దరం పక్క పక్కన ఉన్నాము. చాలా చనువు మా ఇద్దరికి. ఏమి చేసినా ఇద్దరు కలిసే చేసేవాళ్ళం. చదువు కూడా కలిసే చదువుకున్నాం. అది 5వ తరగతి వరకు మా ఊళ్ళో స్కూల్ ఉండేది. ఆ తర్వాత స్కూల్ లేకపోతే పక్కన తుని అనే పట్టణంలో స్కూల్ ఉంటే నేను మా అక్క కలిసి అక్కడ జాయిన్ అయ్యి అక్కడ ఒక రూమ్ తీసుకుని ఉండేవాళ్ళం. పెద్దవాళ్ళు ఎవరు లేకుండా మా అక్కే నాకు పెద్ద, తనే నన్ను చూసుకునేది, నన్ను చిన్నప్పటి నుంచి గైడెన్స్ ఇచ్చేది. అలా అయిన తర్వాత వేరే వేరే వృత్తుల్లోకి వెళ్ళాము. పెద్ద అయిన తర్వాత నేను ఇంజనీరింగ్ వృత్తిలోకి వెళ్ళాను. అక్కయ్య తెలుగు పాండిత్యం సాహిత్యంలోకి వెళ్ళింది. నిజంగా అక్కయ్య గారికి ఇటు వచ్చున్నా కూడా మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చేస్తుంటే వాటిలో కూడా ఎంతో అద్భుతాలు చేసేది. అంత తెలివైన అక్కయ్య. ఆ అక్కయ్యకి తమ్ముడిగా ఉండడం నా అదృష్టం. తన కోరికను ఆ రెండింటిని కూడా కొడుకుని కూతుర్ని ఒక డాక్టర్గా ఒక ఇంజనీర్గా చేసింది. వాళ్ళిద్దరూ ఎట్లా ఉన్నారో మీరందరూ చూశారు. తర్వాత ఇంకా ఎప్పుడు కూడా మా అక్కయ్య, మా బావగారు, మా నాన్నగారు పోయిన తర్వాత వాళ్ళే మాకు మార్గదర్శకులు, వాళ్ళే మమ్మల్ని పెంచారు. మాకు ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా పెరగాలి అని చెప్పింది వాళ్ళిద్దరూ. సో అందుకే ఈ సభాముఖంగా మా అక్కయ్యకి అంటే నేను ఎక్కువ మాట్లాడలేను అది. సో మీ అందరి అభిమానం చూసి ఈ పుస్తకం ప్రింట్అవుట్ చూశాను నేను. 58 మంది పండితులు అక్కయ్యని అలా శ్లాఘిస్తూ రాశారు. నిజంగా చదువుతుంటే ఏడుపు వచ్చేసింది నాకు. అంత అంత అభిమానం సంపాదించుకుంది అందరిలో చెప్పాడు. అటువంటి అక్కయ్యకి తమ్ముడిగా పుట్టడం నా అదృష్టం. అంతకన్నా నేను ఏం చెప్పలేను. అందరికీ నమస్కారం.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థన స్మృత్యంజలి గురించి.
అందరికీ నమస్కారం అండి. కన్నేపల్లి వరలక్ష్మి గారికి నాకు తెలిసి ఇద్దరు లేదా ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ము, నలుగురు అండి, ముగ్గురు తమ్ముళ్ళు, ఐదుగురు అక్కయ్యలు. అంటే ఏకోదరులు ఎనమండుగురు ఉన్నారు. కానీ అనంతచంద బృందంలో కొన్ని వందల మంది అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఉన్నారు. దాదాపుగా ఒకళ్ళిద్దరు మినహాగా అందరూ వారికంటే వయసులో చిన్నవారైనప్పటికీ వారికంటే పెద్దవారు కూడా వారిని ఒక అక్కయ్య అనేటువంటి గౌరవ స్థానాన్ని ఇచ్చి గౌరవించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆవిడ యొక్క ఓర్పు, సహనము, ప్రతి ఒక్కళ్ళ పద్యాల్లోనూ గుణదోషాలన్నింటినీ కూడా చాలా సుకుమారంగా చెప్పడం, హార్ష్గా కాకుండా చాలా మృదువుగా ఇలా మారిస్తే బాగుంటుందేమో చూడు, అక్కడ దోషం కనపడుతుంది అంటూ చాలా సున్నితంగా చెప్పి పద్యాలు అందరినీ కూడా దిద్దుకునేలాగా అలాగా పరిష్కరణ చేశారు, చేయించారు. వాస్తవానికి బృందానికి గురువు గారు మా తోపిల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు అయినప్పటికీ కూడా ఆ బృందంలో ఎక్కువగా కష్టించి పనిచేసినటువంటి కర్త కర్మ క్రియ అన్నీ కూడా మా అక్కయ్య గారే. ఆవిడ లేని లోటు ఆల్రెడీ ఈ శతశతకావిష్కరణలోనే కనపడింది. నాలాంటి వాళ్ళని కూడా పరిష్కారం చేస్తావా నువ్వు పద్యాలు అని అడిగే పరిస్థితి వచ్చిందంటేనే ఆవిడ లేని లోటు వల్లనే అలా సంభవించింది. ముందు ముందు ఆవిడ లేని లోటు మరింత బాగా కనబడుతుంది. ముఖ్యంగా నన్ను తమ్ముడు అని ఆవిడ సంబోధించడానికి కారణం ఏంటంటే వారి పుట్టింటి వారి ఇంటి పేరు నా ఇంటి పేరు ఒకటవడం వల్ల తమ్ముడు అని చాలా ఆత్మీయంగా ఆప్యాయతగా బృందంలో మొట్టమొదటి తమ్ముడిని నేనే, ఆ తర్వాత అందరూ తమ్ముళ్ళే అయ్యారు ఆవిడకి. చాలా సహృదయురాలైనటువంటి వ్యక్తి. అలాగే ఏ కార్యక్రమం తలపెట్టినా ఆర్థికంగా హార్దికంగా రెండు రకాలుగా కూడా తన ఇతరత్ర ఖర్చులను తగ్గించుకుని ఆర్థికంగా ఎంతో సహాయం చేసేవారు బృందానికి.
మీ దగ్గర బాగా డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఇస్తున్నారని చెప్పి ఒకళ్ళిద్దరు నిష్ఠూరు ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆవిడ చెప్పారు, నా దగ్గర డబ్బులు ఏమీ ఎక్కువ లేవు, వేరే ఖర్చులను నేను పొదుపు చేసుకుని నాకు ఈ రంగం ఇష్టం కాబట్టి
ఆవిడకి వచ్చే పెన్షన్ 1400.
ఇతర ఖర్చుల్ని నేను తగ్గించుకుని నాకు ఇష్టమైనటువంటి రంగంలో ఖర్చు పెట్టుకుంటున్నాను అంతే అని కూడా చెప్పడం జరిగింది. అలాగే మా చుట్టుపక్కల ఏ కార్యక్రమానికి అటెండ్ అయినా కానీ తప్పనిసరిగా మా ఇంటికి కూడా వచ్చారు ఆవిడ. అలాగే నా యొక్క నేను రాసినటువంటి ఇప్పటి వరకు రాసిన ప్రతి పద్యము, అంటే అక్కయ్య గారు మరణించే రోజు వరకు రాసిన ప్రతి పద్యము పరిష్కరించినటువంటి ఆ ఘనత ఆవిడకే దక్కుతుంది. ఆ తర్వాత నేను పద్యాలు రాయడం కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఆవిడ లేని లోటు మాత్రం తీర్చలేనిదైనప్పటికీ ఆవిడ రాసినటువంటి పద్యాల రూపంలో, కవిత్వాల రూపంలో ఆవిడ చిరస్థాయిగా మనందరి హృదయాల్లోనూ నిలిచి ఉంటారని, ఎప్పటికీ కూడా ఆవిడ చిరంజీవని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీ విజయరంగ విఠల్ గారికి గురువర్యులు సన్మానం చేస్తూ ఉన్నారు. అందరూ కరతాళ ధ్వనులతో ఈ సందర్భాన్ని వీక్షిద్దామండి.
బాబా ఏ సౌండ్
వారు దంపతి సమేతంగా సత్కారాన్ని అందుకుంటూ ఉన్నారు.
వరు.
ఇప్పుడు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి తరపున సన్మానాన్ని వారి కుమార్తె విజయ పూర్ణిమ గారు అందుకుంటారండి. శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారు వారిని సత్కరిస్తూ ఉన్నారు. అలాగే నేతి శ్రీదేవి గారు కూడా. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు తదుపరి పుస్తకావిష్కరణ భాగం, దాన్ని ఆవిష్కరించవలసిందిగా మాన్యులు చిత్రకవితా సమ్రాట్ బిరుదాంకితులు శ్రీ చిత్తా రామకృష్ణారావు గారిని ఆహ్వానిస్తూ ఉన్నానండి. శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి ప్రతినిధులుగా వారి కుమారులు డాక్టర్ కృష్ణకిరణ్ గారు, కుమార్తె శ్రీమతి విజయపూర్ణిమ గారు విచ్చేయవలసిందిగా ప్రార్థన. విజయపూర్ణిమ శంకర్ గారు వారి కుమార్తె.
అందరూ కరతాళ ధ్వనులతో బంధ కవితా శ్రోతస్విని ద్వితీయ భాగాన్ని ఆవిష్కరించుకుంటున్న సందర్భాన్ని వీక్షిద్దామండి. కన్నేపల్లి వరలక్ష్మి గారు కేవలం మామూలు పద్యాలు మాత్రమే కాదు, ఎన్నెన్నో కొత్త కొత్త చిత్రబంధ కవిత్వాలను కూడా ఆవిష్కరించినటువంటి ఘనత వారికి దక్కుతుంది. అందులోనూ ముఖ్యంగా చిత్రబంధ కవిత్వంలో ప్రసిద్ధికెక్కినటువంటి మాన్యులు శ్రీ వైద్యం వెంకటేశ్వరాచార్యులు గారి సమక్షంలో కూడా ఈ పుస్తకావిష్కరణ జరగడం మరింత శుభప్రదమైనటువంటి సందర్భం. ఎన్నో రకాల బంధాలను తమ మేధా మథనం ద్వారా గ్రంథస్థం చేసి ఈవేళ వారి అభావంలో కానీ వారి స్మృతుల పథంలో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటూ ఉన్నాం. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి మాన్యులు చిత్రకవితా సమ్రాట్ గారు శ్రీ చిత్తా రామకృష్ణారావు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థన.
సభా కల్పతరుం వందే. కన్నేపల్లి వరలక్ష్మి అక్కయ్య ప్రేమని అంచనా వేయడం చాలా కష్టం. దానికి మనం ఉపమించడానికి కూడా అవకాశం లేదు. అనన్యాలంకారం ఆమె ప్రేమ. అటువంటి అక్కయ్య చివరి రోజుల్లో 3 శతకాలను ఒకే పుస్తకంగా వేస్తున్నాను తమ్ముడు ఒక ఫోన్ చేశారు నాకు. 3 శతకాలను ఒకే పుస్తకంగా వేస్తున్నాను, నీకు సమయం ఉండదు తెలుసు, అయినప్పటికీ ఒక్క 2 ముక్కలు రాసి పంపించగలవా అంటే ఆవిడకి ఆరోగ్యం బాగోలేని సంగతి అప్పుడు పూర్తిగా నాకు అర్థమైంది. అయ్యో ఎంత మాట అక్కయ్య, ఇంత నీలాంటి కవయిత యొక్క రచనకి రాసే అవకాశం నాకు ఇస్తే అంతకన్నా భాగ్యమా అంటే రాసి పంపించు తమ్ముడు అని పుస్తకాలు పంపిస్తే ఆన్లైన్లో పంపించారండి. పంపిస్తే వాటికి నాకు వెంటనే ఎంత వేగంగా వాడికి పంపించేయాలా అని చెప్పి మొత్తం చదివి పంపించాను. ఎంత సరదా పడ్డారో ఆవిడ. పదవ కీమో అయినప్పుడు ఆ సమయంలో కూడా ఆవిడ ఉండి, మీకు అనుభవం ఉండే ఉంటుంది, ఉండి అది చదివి తమ్ముడు నేనంటే నీకు ఎంత ప్రేమయ్యా అంటూ ఆవిడ నా మీద నిజంగా సహోదరి ప్రేమను కురిపించారు. ఇక ఈ పుస్తకం విషయానికి వస్తే, ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై నుండు పోలికను. ఒక్క సూర్యుడు సమస్త లోకంలోనూ అందరికీ ఒకేలా కనిపించినట్టుగా ఎంత విచిత్రమండి. ఒక్క కందపద్యం, ఒకే ఒక కందపద్యాన్ని బంగారపు ద్రావణంగా తయారు చేసి అది మూసలో పోస్తే మూసలో ఎలాగైతే సమానంగా చొచ్చుకుపోయి అందాన్ని ఇస్తుందో, ఒక్కొక్క బొమ్మలో ఆమె 365 బొమ్మల్లో అదే కందపద్యాన్ని అద్భుతంగా నభూతో నభవిష్యత్ అన్నట్టుగా చిత్రించారండి. ఆమె అజరామరమైన కీర్తినిచ్చేటువంటి ఈ గ్రంథాన్ని ఆవిష్కరించే భాగ్యాన్ని భగవంతుడు నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ అక్కయ్యకి హృదయపూర్వకంగా నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఆమెని ఉత్తమ లోకాలు ప్రాప్తించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదములు. నమస్కారం.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీ చింతా రామకృష్ణారావు గారిని సత్కరించవలసిందిగా శ్రీ విట్టుబాబు గారిని వేదిక మీద ఉన్నటువంటి పెద్దల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ముందుగా డాక్టర్ కృష్ణకిరణ్ గారికి అందరూ కరతాళ ధ్వనులతో ఈ సందర్భాన్ని తిలకిద్దాం. బంధ కవిత, చిత్రబంధ కవిత్వానికే ఒక చిరునామా చింతా రామకృష్ణారావు గారిని సత్కరించుకుంటూ ఉన్నారు. ఒక్కసారి శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి బంధ కవిత్వం మీద ఒక నిమిషం ప్రసంగించవలసిందిగా ప్రార్థన. శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు సృష్టించి జగద్విఖ్యాతిని పొందారు. అటువంటి వారు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి సాహితీ కృషిని తెలిసినటువంటి వారు. వారు ఒక్క నిమిషం పాటు ప్రసంగిస్తారు.